Hi guys, welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈరోజు వ్లాగ్ సింపుల్ స్వీట్గా ఫినిష్ చేసేద్దాం. మేమైతే kfc తినడానికి వెళ్తున్నాం. అంటే మీకు ఒకటి చెప్పాలి, మేము ఒక ఫ్రీగా తినడానికి వెళ్తున్నాం kfc. ఫ్రీగా ఎట్లా తిన్నామో లాస్ట్లో చెప్తా నేను. మేమైతే బయలుదేరి kfcకి వచ్చేసినాం. ఇది మా దగ్గరలో ఉన్న బ్రాంచ్ అన్నమాట. మాకు చాలా దగ్గరలో ఉంటుంది. కానీ ఇక్కడికి రాక మేము దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది. మా చిన్నక్క వాళ్ళు లాస్ట్ ఇయర్ హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినాం. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు.
అబ్బా, నేను ఎంత తిన్నానా?
కిందనే ఉన్నది, కాలు పెడితే అందుతుంది.
అమ్మా.
ఎక్కడ పోయినా మా మోక్ష హడావిడి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా ఆయన ఆర్డర్ తీసుకుంటుండు. ఇంకో పక్కన నా పిచ్చి బిడ్డ బొర్రుతూనే ఉంది. తీట తీట పిల్ల, అది తిడతారు వాళ్ళు, కొడతారు అది ముట్టుకుంటే. అట్లా గుడ్ గర్ల్. చెత్త డబ్బాలో పడతావు పోయి. దిగవే, దిగు దిగు దిగమంటే ఇడికి వస్తాను అన్నిటిది. అయ్యో దిగు దా, దిగు, చేయి పట్టుకొని దిగు.
నేను వచ్చింది.
అంతే అయిపోయింది. లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు ఈ సెక్షన్ లేదు, ఇది కొత్తగా ప్రొవైడ్ చేసిల్లంట వాళ్ళు. ఇక్కడనే ఆర్డర్ చేసుకొని ఇక్కడనే బిల్ కట్టేయాలంట. కార్డ్ అయినా పర్లేదు, క్యాష్ అయినా పర్లేదంట. అసలు ఫ్రీ అన్నా కదా, మీకు అర్థం కాలేదు కావచ్చు అక్కడ టాపిక్ ఏంటిదో. ఫ్రీ అంటే ఫ్రీ కాదు, అవును అనొచ్చు, మీరే చెప్పాలి దానికి ఆన్సర్. మొత్తానికి విషయం వచ్చేసి మా ఆయన క్రెడిట్ కార్డ్ వాడతాడు. వాడినప్పుడు దాంట్లో పాయింట్స్ కలెక్ట్ కలెక్ట్ అవుతాయి కదా, నాకు కూడా సంథింగ్ తెలియదు దాని గురించి. మా ఆయన చెప్పిండు, నేను మీకు చెప్తున్నా. ఆ కాయిన్స్ పెట్టి ఇక్కడ మేము ఫ్రీగా తినేసినాం. అది ఫ్రీ అనొచ్చో కాదో, అవునో కాదో మీరు కింద కామెంట్ చేయండి. నేనైతే ఎటు తెలుసుకోలేకుండా ఉన్నా. మా ఆయన అయితే ఫ్రీ ఏం కాదు, మనం వాడుకున్న దాన్ని బట్టే అవి కాయిన్స్ వచ్చినాయి అన్నాడు. సరే అనుకున్నా. మీరేమంటున్నారో పక్కా కింద కామెంట్ చేయండి. అదన్నమాట ముచ్చట. అట్లా కాయిన్స్ జమ చేసుకొని ఇట్లా షాపింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా kfc అయినా తినొచ్చు. ఇంకొన్ని ఆప్షన్స్ కూడా ఉంటాయి. సమ్ సపరేట్గా ఈ కాయిన్స్ కోసం ఒక మాల్ కూడా ఉందంట, అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఫైనల్గా మా ఫుడ్ అయితే వచ్చేసింది. ఇదే ఫుడ్, చికెన్ బ మగ్, రెండు కోక్స్. మా మోక్ష ఫుల్ హ్యాపీ.
దీంట్లో బోన్ ఉండదు, దీని బోన్ ఉండదు నాన్న.
అబ్బా
ఇగో.
నువ్వు తినే.
బాగుందా? కొంచెం కోల్డ్ తిను, తిన్నాక తాగు. కింద పడుతుంది మొత్తం మళ్ళా.
కలకల అంటుంది
కరకర అంటానంట, కరకర.
ఇగో ఇది ఇది బోన్ ఉండదు నాన్న.
మా మోక్షకైతే kfc అంటే చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా తిన్నది అది. అంటే మధ్యలో మేము ఎప్పుడు తెప్పించుకోలే, ఆర్డర్ ప్రకారమైనా లైవ్లో అయినా. మా ఆయన ఎక్స్ప్రెషన్స్ చూస్తే అర్థమైపోతుంది టేస్ట్ ఎంత బాగుందో.
తీసి పెట్టు. ఆ కాదు నాకు.
వద్దు మోక్షము.
మేమైతే ఇలా పాయింట్స్తోని ఫుల్ ఎంజాయ్ చేస్తూ kfc తిన్నాం. మీరు కూడా ఇలా పాయింట్స్తో తింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.